మా హనీకి ఆరోగ్యం మంచిగా లేదు, హాస్పిటల్లో పెట్టుకున్నాం. ఇంటికి పంపించిల్లు, ఇంటికాడ సూదులేయమని. మా పాపను డాక్టర్ మళ్ళీ ఉంచమన్నాడు. అందుకే నేను మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన. నిన్ననే ఇంటికి వచ్చినాం హాస్పిటల్ నుండి వెళ్ళి. నా ఆరోగ్యం కూడా మంచిగా లేదు. మా హనీ కోసం అని హాస్పిటల్ పోతే నా కోసం కూడా హాస్పిటలే అయింది. నా బతుకంతా హాస్పిటలే అయింది. ఒక పక్క మా హనీ పెట్టుకుంది, నేను ఒక పక్క హాస్పిటల్లో తిరిగిన, మస్తు ఇబ్బంది అయింది. థైరాయిడ్ కూడా బంద్ చేసిన, వేసుకోను. థైరాయిడ్ ఉండేది నాకు, థైరాయిడ్ ఉంచుకున్నా. ఇంకోటి నా కాలుకు దెబ్బ తాకింది, మీ అందరు చెప్పిన. ఆ కాలు ఉంచుకోక మళ్ళీ దాన్ని ఎక్కువ చేసుకున్నా, ఆ కాలు కూడా ఉంచుకున్నా. అయ్యో ఈ కళ్ళు స్పెడ్స్, నాకు స్పెడ్స్ ఉన్నాయి మీకు తెలుసు. స్పెడ్స్ హాస్పిటల్ కూడా పోయినా అన్నీ ఒకటేసారి నేను ఇక ప్రెషర్ తట్టుకోలేక పోయినా. కళ్ళద్దాలు మొత్తం రాకిలు కింద వేసి పిల్లగాళ్ళ కళ్ళద్దాలు కూడా ఇక చూయించుకోవాలి ఎప్పటికైనా. ఇంటికి వచ్చిన హాస్పిటల్ నుంచి వెళ్ళి సార్ అయితే ఇంజక్షన్స్ రాసిండు, కొన్ని నాలుగు రాసిండు, మందులు ఇచ్చిండు. ఇంటికి వచ్చిన
అగో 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 చూస్తుంది, అగో పిన్ని చూస్తుంది, అగో పిన్ని.
థైరాయిడ్ టెస్ట్ ఇచ్చిన.